మల్లోజుల రావు ఆయన కొద్ది రోజుల కిందట మనం మాట్లాడాం కదా ఒక లేఖ విడుదలైంది ప్రభుత్వం కనుక చర్చలకు ఇది అయితే మేము ఆయుధాలు వదిలేసి లొంగిపోవడానికి సిద్ధంగా ఉన్నామని ఆ లేఖ వచ్చింది ఒక సందేహం అయితే కలిగింది లేఖ ఇంత అనామకంగా ఎందుకు వస్తుంది నేను కూడా మీతో అన్నాను ఇది ఇదేమీ మావోయిస్టుల తరఫున అధికారిక లేఖలాగా లేదు ఇది ఫేక్ అండ్ అని ఫేక్ అనేది ఏ అర్థంలో అంటే ఈయన వ్యక్తిగతమైన అభిప్రాయం ఈ వ్యక్తిగత అభిప్రాయాన్ని ఆయన లీక్ చేశారన్నది కొద్ది రోజుల్లో అది బయటకు వచ్చింది ఈయన కూడా చాలా ముఖ్యమైన నాయకుడు ఆయన ఈరోజు అక్కడ ఛత్తీస్గఢ్లో వాళ్ళకు లొంగిపోయారు ఒక యాభై అరవై మంది వీళ్ళతో పాటు కలిసి ఉప ముఖ్యమంత్రి దగ్గర ఆయన లోబ లొంగిపోయారు రెండోది విధానపరంగా నేను భిన్నాభిప్రాయంతో ఉన్నాను ఇది సరిగ్గా లేదు చాలా రోజులుగా చాలా నష్టపోయాము దీన్ని దిద్దుకోవాల్సిన అవసరం ఉంది ఇది నేను చాలాసార్లు చెప్తున్నా కానీ వాళ్ళు ఏమి ఆలోకించడం లేదు కాబట్టి తర్వాత ఇంతకాలంలో ఇన్ని ప్రా అనేక మంది ప్రాణాలు కోల్పోవడానికి దీనికి అయ్యాను కాబట్టి నాయకుడిగా ఉన్న పోలిట్ బ్యూరో సభ్యుడు నాయకుడిగా ఉండి వీటిని నివారించలేకపోయాను కాబట్టి నేను రాజీనామా చేశాను ఏం చెప్పినప్పటికీ సారాంశం ఏంటంటే అయితే దీని మీద ఇంతకుముందు ఆయనను ఖండించటము మీరు ఇలా బయట బయట ఉండకూడదని చెప్పడం ఇటువంటివి జరిగాయి ఇంకొకరిద్దరు సీనియర్ నాయకులు ఒక మహిళ ఒకరిద్దరు మహిళా నాయకులు ఆఖరికి ఆయన ఆయన వైఫ్ కూడా లోబడిపోయిన పరిస్థితి ఇంతకుముందు మనం చూస్తూ వచ్చాము కాబట్టి దీన్ని వ్యక్తులు ఎందుకు లోబడ్డారు ఏం జరుగుతుందనేది ఒకటైతే ఈ సమస్యకు ఒక శాంతియుత ప్రజాస్వామ్యంగా పరిష్కారం కావాలని అందరూ కోరుతూ వస్తున్నారు అంతకుముందు వైఎస్ఆంలో జరిగినట్టే మళ్ళీ ఒక చర్చలు జరిగితే చాలా బాగుంటుంది చర్చలు జరిగి ప్రశాంతత పునరుద్ధరించబడాలి అలాగే మావోయిస్టులు కూడా ఇంతకాలం యాత్ర తర్వాత తమ రాజకీయమైన ప్రస్థానాన్ని తాము అనుసరించిన విధానాలు వాటి ఫలితాలను ఒకసారి బేరీజ్ వేసుకొని ప్రజల్లోకి రావాలి ప్రజల్లోకి రావాలంటే ప్రభుత్వం చెప్తున్నట్టు ప్రభుత్వానికి లోపడాలని నిర్ణయం చెప్పట్లేదు కానీ ప్రజా ఉద్యమాలు ప్రజల మధ్యలో ఉండి ప్రజలను కదిలించడం అనే వైపు రావాలి అని బహుశా ఇప్పుడు ఈయన కూడా ఇలాంటి కొంతమంది అదే ప్రతిపాదన పెడుతున్నట్టున్నారు కానీ ఒక్కరే పెడితే వాళ్ళు ఒప్పుకోరు కదా అందువల్ల ఒక తీవ్ర ఈ పరిస్థితి రావడానికి ప్రభుత్వం దాడి చేయటం ముప్పేట్ల దాడి చేయటం అన్నది ఒక కారణం అయితే సైద్ధాంతికంగా ఉన్న లోపాలు ఎప్పుడు చర్చ చేసుకొని ఒక అవగాహనకు రాలేకపోవటం కూడా దీనికి కారణమై ఉండాలి దురదృష్టవశాత్తు ఈ పరిస్థితిని ప్రభుత్వం చర్చల కోసం ప్రశాంతత కోసం ఉపయోగించే బదులు పూర్తిగా తుడిచిపెట్టేస్తాము ఇంకెవరు లేకుండా చేస్తాము పరిశీలించే ప్రశ్న లేదు అని ఇట్లాంటి ప్రకటనలే చేస్తున్నారు ఎంత తక్కువ మంది ఉన్నా సరే ఈ రోజుల్లో అనేక ఆధునిక సాంకేతిక ప్రక్రియలు ఇవన్నీ ఉన్నాయి ప్రజలకు శాంతి కావాలంటే శాంతియుతమైనటువంటి చర్చలు కావాలంటే మీరు ఎలాంటి షరతులైనా పెట్టవచ్చు కానీ చర్చల ప్రక్రియను తీసుకొని రావడం ద్వారానే వాళ్ళు కూడా కొంచెం ఆలోచించుకునే వ్యవధి ఇది లభిస్తుంది మళ్ళీ లాంటి సీనియర్ నాయకులు కూడా ఇప్పుడు లోబడిపోయే ఒక పరిస్థితి వచ్చింది కాబట్టి ఇది తప్పకుండా మా నేను అనుకుంటాను ఇప్పటికే వాళ్ళు ఆలోచించుకోకపోతే బయటకు వచ్చి ఈ లేఖలు రాసి ఇంత పరిస్థితి రాదు కదా దీని లాజికల్గా నెక్స్ట్లో కొంత ఆలోచన జరుగుతున్నాము అలాగే ప్రభుత్వం కూడా కొంచెమైనా కాస్త కొంచెమైనా ఆలోచించాలి తప్ప అమిత్ షా ఏదో ఇంకా అయిపోయింది తొక్కేస్తాం నలిపేస్తాం అన్న పద్ధతిలోనే ఆలోచించడం వల్ల ఉపయోగం లేదు అలా అనుకుంటూనే చాలా కాలం అయింది కదా ఇప్పుడు మనం అనుకున్న రాజశేఖర రెడ్డి గారు ఆ ఇరవై ఏళ్ళ కిందటమాట అప్పుడు చర్చలకు వచ్చిన రామకృష్ణ ఇంకా ఇద్దరు ముగ్గురు తర్వాత వాళ్ళు కూడా లేరు ఇప్పుడు వాళ్ళని కూడా వాళ్ళు చేసిన పనులు వాటితో కాల్ చేశారు ఇప్పుడు మల్రోజుల వేణుగోపాల్ అన్నయ్య కిషన్ రావు ఆయన కిషన్జీ అనే పేరుతో ఉంటాడు కోటేశ్వరం బెంగాల్లో మమతా బెనర్జీ ఆయన్ను అప్పుడు మావోయిస్టులతో బగ్గర మంచిగా ఉన్నట్టే ఉండి ఆ ప్రభుత్వం మరి అవగానే అవ్వగానే మొత్తం వాళ్ళందరినీ తుడిచిపెట్టిన ఒక పరిస్థితి బెంగాల్లో కూడా మనం చూసాం ఈ నుంచి ఓ ప్రజాస్వామికమైన ఆలోచన ప్రభుత్వం కూడా చర్చల ద్వారా చేయాల్సిన అవసరం ఒకటి ఉంటుంది మూడవది మావోయిస్టులు కూడా వామపక్ష భావజాలం ఉన్నవాళ్ళు కావచ్చు లేకపోతే ఈ ముప్పై నలభై ఏళ్ళలో వాళ్ళని గమనిస్తున్న వాళ్ళు కావచ్చు వాళ్ళు కాపాడపడాలి అలాగే వాళ్ళు కూడా పద్ధతుల గురించి ఆలోచించుకోవాలి అనే వాళ్ళు కోరుకుంటున్నారు ఈ పరిణామాలు అటు దారితీస్తాయా లేదా అన్నదే మనం చూడాలి ఏకపక్షంగా మాట్లాడేవాళ్ళు ఎటు అటు ఇటు మాట్లాడేవాళ్ళు ఉంటారు కానీ దానివల్ల ఏమీ ప్రయోజనం లేదు సార్ బన్నీవాసు